Audio Jungle.
ఏలూరు జిల్లా కామవరపుకోట మండలం ఆడమిల్లి పంచాయతీ సర్పంచ్ గూడపాటి కేశవరావు గారి ఆధ్వర్యంలో సచివాలయం వద్ద గ్రామసభ ఏర్పాటు చేశారు. ఈ సభలో గ్రామంలో నిర్వహించిన అభివృద్ధి పనులు, నిర్వహించవలసిన పనుల గురించి, అలాగే ఉపాధి హామీ పథకాలను గురించి చర్చించుకోవడం జరిగింది. మరియు ఎన్డీఏ ప్రభుత్వం పేద మధ్యతరగతి కుటుంబాలకు ఊరటనిచ్చే విధంగా ప్రవేశపెట్టిన రోజువారీ ఉపయోగించే నిత్యవసర వస్తువులపై సున్నా శాతం జీఎస్టీ మరియు ఐదు శాతం జీఎస్టీ రెండు స్లాబుల గురించి అవగాహన కల్పించడం జరిగింది. ఉపాధి హామీ పనివారికి సర్పంచ్ గూడపాటి కేశవరావు గారు స్వయంగా ఈకేవైసీలు నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఆడమిల్లి పంచాయతీ సర్పంచ్ గూడపాటి కేశవరావు గారు, ఎన్ఆర్జీఎస్ సిబ్బంది, హార్టికల్చర్ సిబ్బంది, సచివాలయ సిబ్బంది, గ్రామస్తులు పాల్గొన్నారు.
చేసుకుంటున్నాం. చిన్నమ్మారావు పాలెంలో కొత్త బోరు వేశారండి. అలాగే ఆడమిల్లి గ్రామ పంచాయతీ అందు కొత్త మోటార్ ఏర్పాటు చేశారు. లక్ష్మీ పల్పతి కాలనీ దగ్గర ట్యాంక్ అనే వాటర్ ట్యాంక్ అనేది రిపేర్ చేయించడం జరిగింది. అలాగే గ్రామ పంచాయతీ ఆఫీస్ వద్ద ఉన్న మోటార్ కూడా రిపేర్ చేయించడం జరిగింది. గ్రామంలో ఉన్నటువంటి ఆర్సీసీ రోడ్లు రోడ్లకి అంతర్గత రోడ్ల దగ్గర పైపులు వేసామండి. అలాగే ఆడమిల్లి గ్రామ పంచాయతీలో చాలా వరకు రోడ్లకి పైపులు వేయడం జరిగింది. ఇంకా మన గ్రామ పంచాయతీలో చేయవలసిన పనులు అయితే కొన్ని ఉన్నాయి. అదేంటంటే కొన్ని వీధులకు అనేది పేర్లు పెట్టాలండి. అలాగే లక్ష్మీపతి కాలనీ వద్ద చర్చి వద్ద తూము ఒకటి కట్టుకోవాలండి మనం. అలాగే ఎస్సీ కాలనీ, బీసీ కాలనీ శ్మశాన వాటి వద్ద వాటర్ ట్యాంకులు ఒకటి ఏర్పాటు చేసుకోవాలి. నూతనంగా శ్మశాన వాటిక వద్ద కొత్తగా ఎలక్ట్రికల్ పోల్స్ అనేవి ఇంకా ఏర్పాటు చేసుకోవాలి. అలాగే హై స్కూల్ వద్ద తోరలు ఒకటి ఏర్పాటు చేసుకోవాలండి. ఓహెచ్ఎస్ఆర్ ట్యాంకులకు అనేది రిపేర్లు చేయించాలి. ఎస్సీ ఏరియాలో ఒకటి, ఓసీ ఏరియాలో ఒకటి, అలాగే లక్ష్మీపతి కాలనీలో ఒకటి. అలాగే మన హై స్కూల్ వద్ద నుండి గ్రామ పంచాయతీ కార్యాలయం వరకు వీధి లైట్లు అనేది ఏర్పాటు చేయాలి. మరియు కొత్త కాలనీలో వీధి లైట్లు కూడా ఏర్పాటు చేయాలి. అలాగే కొత్త కాలనీ వద్ద ఒక లోనికి వెళ్ళడానికి ఒక వంతెన అనేది ఏర్పాటు చేయాలండి. సంజీవి కాలనీ వద్ద పై రోడ్లో వీధి లైట్లు ఏర్పాటు చేయుటకు చేయాలండి. హరిజనపేటలో కల్ కల్వర్ట్ ఒకటి ఏర్పాటు చేయాలి, దొండపాటి లాజర్ గారి ఇంటి దగ్గర అండి. అలాగే లక్ష్మీపతి కాలనీ వద్ద చర్చి వద్ద కల్వర్ట్ ఒకటి ఏర్పాటు చేయాలి. లక్ష్మీపతి కాలనీ చర్చి వద్ద కల్ప కల్వర్ట్ ఒకటి, గ్రామ పంచాయతీ వద్ద కాంపౌండ్ వాల్ ఒకటి నిర్మించుకోవాలి. అలాగే స్కూల్ వద్ద కూడా కాంపౌండ్ వాల్ అనేది నిర్మించుకోవాలి. ఇవన్నీ కూడా మనం ఈ సంవత్సరంలో చేసుకోవాల్సిన పనులండి.
అరే ఈ మామ అనుకుంటే నీరసంగా ఉంది.